Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తెలుగు సినిమాకు ఓవర్సీస్ తర్వాత అతిపెద్ద మార్కెట్ కర్ణాటక అని చెప్పొచ్చు. అక్కడ మన హీరోలు నటించిన సినిమాలకు ఓ రేంజ్ లో ఓపెనింగ్స్ రావడమే కాదు, టోటల్ రన్ లో అద్భుతమైన కలెక్షన్లు కూడా కలెక్ట్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కాగా అందరు హీరోల క్రేజ్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు అక్కడ young tiger NTR క్రేజ్ మరో ఎత్తు అని చెప్పొచ్చు. శక్తి సినిమా తర్వాత అక్కడ అపజయం అంటే తెలియని young tiger NTR అంచెలంచెలుగా తన క్రేజ్ ను పెంచుకుంటూ పోయాడు. లాస్ట్ ఇయర్ janatha garage తో అక్కడ ఆల్ టైమ్ రికార్డులను సృష్టించాడు. రీసెంట్ గా శ్రీరామనవమి కానుకగా రిలీజ్ చేసిన ntr27 jailavakusha logo launch సందర్భంగా కర్ణాటక మొత్తం దద్దరిల్లిపోయిందట. ఈ మధ్య కాలంలో ఏ సినిమాకు కూడా జరగని విధంగా ఏకంగా 16 గంటలు నాన్ స్టాప్ గా కర్ణాటకలో jailavakusha హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయ్యిందట. అది అక్కడ NTR పవర్ ఏంటో మరోసారి తెలియజేయడంతో NTR అభిమానులు తెగ సంతోషపడుతున్నారని సమాచారం. కాగా ఇప్పుడే ఇలా ఉంటే సినిమా రిలీజ్ సమయానికి ఈ ఇంపాక్ట్ మరింతగా పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.